నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారుతున్న కాళేశ్వరం కమిషన్ ఏంటి, కాళేశ్వరం కమిషన్కు సంబంధించిన విషయాలను పూర్తి స్థాయిలో కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి తెలంగాణ పాలిటిక్స్లోనే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కాకారేపుతున్న పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. కాళేశ్వరం నిర్మాణంలో అవకతవకలు జరిగాయంటూ ఇటు రేవంత్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ దాదాపుగా సుమారుగా 15 నెలల నుంచి విచారించింది. అయితే ఇక్కడ విడతల వారీగా కూడా పలువురిని విచారించిన కమిషన్ ఎట్టకేలకు రిపోర్ట్ను రేవంత్ ప్రభుత్వానికి అందజేసింది. కాంగ్రెస్ నేతలు ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్న కాళేశ్వరం కమిషన్ రిపోర్టు ఎట్టకేలకు రేవంత్ ప్రభుత్వానికైతే చేరింది. అయితే కమిషన్ రిపోర్ట్లో ఏముంటుందో అని ముందుగానే ఊహించగలిగారా లేదా ఊహించేశారా అన్నట్టుగా తీవ్రస్థాయిలో కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరో అడుగు ముందుకేసి అది కాళేశ్వరం కమిషన్ రిపోర్టా, కాంగ్రెస్ కమిషన్ రిపోర్టా అన్న ప్రశ్నలు కూడా తెరపైకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే కాళేశ్వరం విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుతో తెలంగాణ సమాజం తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఎక్కడో ఏదో చిన్న పొరపాటు జరిగితే భూతద్దంలో పెట్టి చూస్తుందంటూ కూడా ఫైర్ అవుతున్నారు. తప్పిదాలన్నీ కూడా సరిచేయకుండా గత ప్రభుత్వంపై నెపం మోపుతూ ఎన్నాళ్ళు కాలం వెల్లదీస్తారని కూడా ప్రశ్నిస్తున్నారు. అందుగల కారణాలు లేకపోలేదండి. కాళేశ్వరం ప్రాజెక్టులో 2 పిల్లర్లు కాస్త కుంగడంతో దాన్ని కొండంత చేసి చూపించారు. ఫలితంగా రంగంలోకి దిగిన ఎన్డీఎస్ఏ హుటాహుటిన ఆగమేఘాల మీద దర్యాప్తుకు పూనుకుంది. కొన్నాళ్ల పాటు విచారణలు పర్యవేక్షణ చేసిన ఎన్డీఎస్ఏ చివరికి పూర్తి స్థాయిలో కూడా ఆ రిపోర్టును ప్రభుత్వానికి కానీ కమిషన్కు సంబంధించిన పూర్తి స్థాయిలో రిపోర్ట్ అందించింది. గత ప్రభుత్వం అంటే ప్రభుత్వ పెద్దల తప్పిదాలుగా భావిస్తున్న నివేదికనిచ్చి దుకాణం సర్దుకుంది. కానీ అసలు విషయం ఇక్కడే స్టార్ట్ అయింది. ఏం చేయాలో చెప్పకుండా జంప్ అవ్వడం మీద విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎన్డీఎస్ఏ తీరుపై ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ ఓ రేంజ్లో విరుచుకుపడుతోంది. ఇంకొంచెం ముందుకెళ్ళి కాళేశ్వరంపై ఎన్డీఎస్ఏ రిపోర్టును ఎన్డీఏ రిపోర్టుగా అభివర్ణించింది. కుట్రపూరితంగా వ్యవహరించడంతో ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఎన్డీఏ రిపోర్టుగా మారలేదా అని పార్టీ నేతలు కూడా ప్రశ్నిస్తున్నారు. కాళేశ్వరం విషయంలో ఎన్డీఎస్ఏ రిపోర్టు మాదిరిగానే ఇప్పుడు అదే జరిగిందా, అదే మాదిరి రిపోర్ట్ వచ్చిందా అని అనడంలో ఎలాంటి సందేహం లేదంటున్నారు బీఆర్ఎస్ నేతలు. నిజానికి ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ రిపోర్ట్ అనే ఆరోపిస్తున్నారు. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కాంగ్రెస్ రిపోర్టుగా మారిందంటూ విమర్శలు గుప్పించారు. అందుకే ఆయా పరిణామాలతోని కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్పై భగ్గుమంటున్నాయి. వాస్తవానికి కాళేశ్వరంపై మొదటి నుంచి కూడా కాంగ్రెస్ సర్కార్ వ్యవహరిస్తున్న తీరు తెలంగాణ సమాజంలో అనుమానాలకు తావిస్తూ వచ్చింది.
ఇక అక్కడ జరిగిందేమో కానీ దాన్ని పూర్తి స్థాయిలో కూడా చిలవలు పలవలుగా చూపించి తెలంగాణ పరువును బజార్న పడేసే విధంగా చేస్తుంది. ఎందుకంటే కాళేశ్వరం నిజంగా కుంగి ఉంటే గత 20 నెలల కాలంలో దాదాపుగా 2-3 సార్లు గోదావరి తీరంలో వరద పోటెత్తింది. ప్రధానంగా కాళేశ్వరం దగ్గర గత ఏడాది కానీ ఈ ఏడాది కానీ పెద్ద ఎత్తున వరద ఉవ్వెత్తున కూడా ఎగిసిపడింది. సుమారు 3 లక్షలకు పైగా క్యూసెక్ల వరద నీరు కాళేశ్వరాన్ని ముద్దాడింది. అన్ని గేట్లు పూర్తి స్థాయిలో ఎత్తి నీటిని కిందికి వదిలిల్లు అధికారులు, అది అందరికీ తెలిసిందే. అంతగా వరద పోటెత్తడంతోనే కాళేశ్వరం నిటారుగా నిలబడింది. నిజంగా పెద్ద తప్పిదం ఏదైనా జరిగి ఉంటే ఇన్నిసార్లు వచ్చిన వరదకు కాళేశ్వరం డ్యాం ఏదో జరిగి ఉండేది కదా, మరి ఏం కాలేదు కదా అంటే కాళేశ్వరం ఓ పద్ధతి, కాంగ్రెస్ సర్కారుకు సంబంధించి ఓ పద్ధతి ప్రకారం బీఆర్ఎస్ మీద నిందనలు ఆరోపణలు చేస్తూ 20 నెలలుగా కాలం వెల్లదీస్తుంది. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీరుకు ఏమాత్రం తీసిపోని విధంగా పీసీ ఘోష్ కమిషన్ కూడా ఆ సర్కారు చెప్పినట్టుగా రిపోర్ట్లో పేర్కొంది అనే ఆరోపణలు వినబడుతున్నాయి. అంతా కేసీఆర్ అండ్ కోనే చేసిందన్నట్టుగా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఇది తెలంగాణ సమాజమే కాదండి, యావత్తు భారతదేశం కూడా అనుకున్నదే. కాళేశ్వరంపై కాంగ్రెస్ నేతలే అంతగా విమర్శలు ఆరోపణలు చేస్తే వారి ప్రభుత్వం వేసిన కమిషన్ వారికి అనుకూలంగా నివేదిక ఇవ్వగా నిజాయితీగా ఎందుకు ఇస్తుంది? ఎందుకంటే ఇందులో కేంద్ర హస్తం లేకపోలేదు. కేవలం కేసీఆర్ అండ్ టీం పైనే కక్షపూరితంగా వ్యవహరించిన విధంగా కాళేశ్వరం రిపోర్ట్ ఉందని యావత్తు తెలంగాణ సమాజం కూడా అర్థమైపోయింది. దీనికి తెలంగాణ ప్రజల నుంచి కాంగ్రెస్ అండ్ రేవంత్ సర్కార్ ఖచ్చితంగా కూడా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందనడంలో ఎలాంటి సందేహం కూడా లేదని చెప్పొచ్చు. ఇది ఇలా ఉంటే కాళేశ్వరం కమిషన్ నివేదికపై ఇప్పటికే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రంగంలోకి దిగారు. కాంగ్రెస్ కమిషన్ రిపోర్ట్ మీద ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ కీలక నేతలతో కూడా భేటీ అయిండు ఆయన. కమిషన్ నివేదిక కాంగ్రెస్ ప్రభుత్వం పైన తీవ్ర వ్యాఖ్యలే చేశారు. అది కాళేశ్వరం కమిషన్ కాదు, కాంగ్రెస్ కమిషన్ అన్నారు. ఆ కమిషన్ నివేదిక ఊహించిందే, ఎవరూ ఆందోళన పడాల్సిన పని లేదని పార్టీ శ్రేణులకు తెలంగాణ ప్రజలకు కూడా భరోసా ఇచ్చారు. అంతేకాదు, ఈ రిపోర్ట్ నేపథ్యంలో కొంతమంది బీఆర్ఎస్ నేతలను అరెస్టు చేయవచ్చు, అంత మాత్రాన భయపడవద్దన్నారు కేసీఆర్. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదన్న వాడు అజ్ఞాని అని కేసీఆర్ చాలా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కాళేశ్వరంపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని ఆయన పిలుపునిచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రయోజనాలు ఏంటో తెలంగాణ ప్రజలకు వివరించాలని కూడా చెప్పారు. కాళేశ్వరంపై కాంగ్రెస్ ప్రభుత్వ తీరు బట్టి ప్రజల్లోకి వెళ్తామని గులాబీ పార్టీ నేతలకు కేసీఆర్ అయితే స్పష్టం చేసిండు. మొత్తంగా కాళేశ్వరం అవకతవకలపై విచారణ జరిపిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ తెలంగాణ పాలిటిక్స్లో హీట్ పెంచుతోంది. ఇప్పటికే తీవ్ర విమర్శలు వ్యక్తమవుతుండగా ప్రభుత్వం నివేదికను బయట పెట్టక ముందుకే మీడియాకు లీకు కావడం మరింత చర్చనీయాంశంగా, ఆందోళనకరంగా మారిపోయిన పరిస్థితి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం విషయంలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది.